Hi friends, welcome to multi talented Moksha. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. అందరూ అయితే ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఇక్కడ ఉగాది పచ్చడి అయితే మా ఇంట్లో నేను చేయడం లేదు. మోక్ష ఉంది కదా నా చిట్టి తల్లి, తనైతే చేస్తుంది. లాస్ట్ ఇయర్ కూడా మా పాప అయితే చేసింది. అప్పుడు చిన్నపిల్ల లాగా కాబట్టి కొంచెం అంత తనకు తెలియలేదు. కానీ ఈ సంవత్సరం అయితే ఇంకా ఈ ఇయర్లో ఎక్కువగా పూజలు కానీ ఏదైనా చేయడం తను చేస్తుంది కాబట్టి ఈ సంవత్సరం ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతూ మొత్తం నేనే చేస్తాను, ఎవరు చెప్పొద్దు, నాకు అన్నీ తెలుసు అని అయితే చెప్పింది. ముందుగా గంధం పుయ్యమని చెప్పగానే ఇంకా రౌండ్గా తనే పెట్టేసింది. బొట్టు అనేది తనకి పెట్టడం రావట్లేదు అనేసి నేను ఒకసారి ఇక్కడ చూపిస్తే ఇలా పెట్టమ్మా అని చెప్పేసి అంటుంటే ఇంకా సర్లే నాకు వచ్చేసి నేను పెట్టేస్తాను, నాకు అన్నీ తెలుసు అని అయితే చెప్తుంది. ఇలా మన ఇంట్లో ఒక ఆడపిల్ల ఉండి ఇలా పూజ చేయడం ఇలాంటివి చేస్తుంటే మన కళ్ళ ముందు చాలా అంటే చాలా సంతోషం అనిపిస్తుంది కదా. మనం చిన్నప్పుడు చేస్తుంటే మన అమ్మ నాన్నలు ఎంత ఫీల్ అయ్యేవారో, ఇప్పుడు మన కడుపున పుట్టిన కూతురు ఇలాంటి పనులు చేయడము, పూజలు అవన్నీ చేస్తుంటే మనకు కూడా చాలా అంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది కదా. ఇక్కడ తన వర్డ్స్ అయితే మేము బెల్లము, చింతపండు రసము అవన్నీ చెప్తుంటే కొన్ని కొన్ని అయితే తనకి అనడం రావట్లేదు. కానీ చాలా అంటే చాలా చిన్న చిన్న మాటలతో భలే వెరైటీగా అనిపించింది. తను మాట్లాడుతుంటే చాలా హ్యాపీ అనిపించింది. వేప పువ్వు అనమనంటే వేక పువ్వు అని చెప్పడం అవన్నీ చూస్తుంటే చాలా అంటే చాలా నవ్వు వచ్చింది మాకు. ఇక్కడ అన్నీ అయితే తీపి, వగరు, పులుపు, చేదు అన్నీ అయితే వేసేసింది. ఇంకా తనే వేస్తూ చెప్తూ ఒక్కొక్క ఐటెం అయితే అందులో వేస్తుందండి. మీ ఇంట్లో ఉగాది మీరు ఎలా చేసుకున్నారు అనేది అయితే కామెంట్ చేయండి. కొత్తగా వీడియో అయితే ఎవరైనా చూస్తే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చూసి ఒక లైక్ చేయడం వల్ల సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు కదా. మీకు నచ్చితే కనుక ఎవరికైనా షేర్ చేయండి. చూసి ఊరికే ఉండకుండా కొంచెం లైక్ అయితే చేసి సపోర్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇంకా తను ఒక్కొక్క ఐటెం చెప్పుకుంటూ అన్నీ అయితే వేస్తుంది. చింతపండు రసం కూడా ఎలా పోస్తుందో ఏంటో అనుకున్నాం, కానీ చాలా జాగ్రత్తగా చిన్నగా పెట్టేసి అయితే కింద ఒక చుక్క అనేది కూడా పడకుండా అయితే జాగ్రత్తగా పోసిందండి. ఏది చేసినా తనైతే పర్ఫెక్ట్గా చేస్తుంది. నా కూతురు అని కాదు కానీ ఏది చేసినా చాలా శ్రద్ధతోటి ఓపికగా పర్ఫెక్ట్గా చేస్తుంది. అదైతే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఇక్కడైతే ఇంకా భక్ష్యాలు రెడీ అయ్యాయి. భక్ష్యాలు రెడీ అయ్యాక పచ్చడి ఉన్న భక్ష్యాలు అయితే దేవుని మందిరంలో పెట్టుకున్నాకైతే దేవుడి దగ్గర పెట్టి మొక్కుకో అనగానే ఇంకా మొక్కేసుకుంది. కొబ్బరికాయ కూడా నేనే కొడతానమ్మా అని చెప్పేసి అయితే కొట్టింది. ఫస్ట్ తనకి రాలేదు, నెక్స్ట్ నేను కొట్టించాక ఇంకా నేనే కొడతాను అని చెప్పేసి అయితే ఇంకా తనే కొట్టి వాటర్ అయితే అందులో పడకుండా పోసుకుంది. చూడండి ఎలా కొట్టిదాన్ని రెండు ఎలా తీస్తుందో కూడా మీరే చూడండి. ఇంకా అంత చిన్నపిల్ల అయినా కూడా పర్ఫెక్ట్గా తీసింది.
కొబ్బరికాయను రెండు ముక్కలుగా కూడా తనే అయితే విడదీస్తుంది. ఇక్కడ హారతి దేవుడికి ఇచ్చాక కూడా ఇంకా ఇంట్లో వాళ్ళందరికీ కూడా హారతి తనే ఇస్తుంది. ఎంతైనా ఇంట్లో ఎంతమంది అబ్బాయిలు ఉన్నా కానీ ఒక ఆడపిల్ల అనే వాళ్ళు ఉంటే అది వేరే కళ ఉంటుంది కదా. ఏమంటారు ఫ్రెండ్స్, మీరు కూడా చెప్పండి. ఇంటికి వెలుగు అంటేనే ఆడపిల్ల కదా. ఇది కరెక్టా కాదా కూడా మీరు చెప్పండి. ఇక్కడ హారతి ఇస్తూ అయితే గంట కొట్టడానికి అయితే ట్రై చేసింది. బట్ ఏంటంటే గంట కొడుతుంటే హారతి కూడా తనకి ఊగుతుంది. సో నువ్వు హారతి, నేను హారతి ఇస్తానమ్మా, నువ్వైతే గంట కొట్టు అని చెప్పింది. సరే అని నేను గంట కొడుతుంటే తనైతే చూడండి ఎంత పర్ఫెక్ట్గా దేవుళ్ళన్నింటికి హారతి చూపిస్తూ చాలా నిదానంగా ఇస్తుంది. ఎక్కడ తొందరపాటు అనేది పడదండి, నిదానంగా చేస్తుంది. హారతి తీసుకెళ్ళి ఫస్ట్ అయితే వాళ్ళ నానమ్మకి ఇస్తుంది. ఇక్కడ అత్తమ్మ అయితే భక్ష్యాలు చేస్తుంది. సో తనకి తీసుకెళ్ళి అయితే హారతి ఇచ్చింది. అలాగే ఇక్కడ ఉగాది ముందు రోజు మా చెల్లెలు కూడా మా ఇంటికి వచ్చింది అనేసి అయితే మా చెల్లెలకి ఇచ్చింది. తర్వాత నా కొడుకు ఉన్నాడు కదా భవిష్, వాడికి ఇస్తే చూడండి వాడు ఎలా తీసుకుంటున్నాడో. నెక్స్ట్ అయితే హారతి నాకు కూడా ఇచ్చింది. ఇంతేనండి ఈ వీడియో. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.